చూడు ఖర్జూరాలు ఫుల్ కాస్ట్లీ మనకు. ఇక్కడ మాత్రం ఫుల్ కాస్తుంటాయి. చూడుర్రి, మొత్తం పండి కింద పడిపోయినాయి. మొత్తం మొత్తం పండి కింద పడిపోతాయి. ఇక్కడ ఇవి తీసుకో తెంపుకోవచ్చు, ఏమని తెంపుకోవచ్చు, కానీ ఎవరు తెంపుకోరు. కొందరు తెంపుకుంటారు, తీసుకుంటే తీసుకుని పోవచ్చు. కానీ ఇవైతే మాత్రం సైజ్ సూపర్ ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. చూడు చూడు, ఎండిపోయినాయి ఆల్మోస్ట్. పండి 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 చెట్టు మీద పండిపోయి కింద రాలిపోతాయి చూడు. ఇక్కడ రెండు మూడు చెట్లు ఉన్నాయి, బాగానే ఉన్నాయి చెట్లు ఇక్కడ చూడు. ఇంకైనా ఫుల్ ఉన్నాయి గలలు గలలు మొత్తం చూడండి, సూపర్ ఉంటాయి. కొన్ని స్వీట్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి. కానీ ఎవరు తెంపుకోరు. ఏ అంతగా వేడి ఉంటుంది కదా బాగా ఈ గరం వల్ల. అయితే కొందరు తెంపుకుంటారు, ఎవ్వరు కూడా ఏమన్నారు తెంపుకుంటే. ఇంతవరకు అయితే ఎవ్వరు తెంపుకోలు ఏమన్నా ఎవ్వరు అన్నారు. నైంటీ నైన్ పర్సెంట్ తెంపుకోరు అంటారు, కానీ ఇంతవరకు చూసుకోలేదు. కొందరు ఇంటి వాళ్ళు ఏం చేస్తారంటే వీటికి జాలీలు కడతారు అన్నట్టు, నెట్లు కడతారు, నెట్లు కట్టి పెట్టుకుంటారు అన్నట్టు. పండిన తర్వాత ఆటోమేటిక్గా అందులో పడిపోతాయి కదా. సో వాళ్ళు ఇటు ఈ డ్రై ఫ్రూట్స్ తింటారు, ఇట్లా డ్రై ఫ్రూట్స్ కోసం అట్లా వేసుకొని తినడానికి పెడతారు. ఇక్కడ పైన చూడుర్రి, ఇక్కడ డ్రై అయిపోయినాయి ఆల్రెడీ మొత్తం. డ్రై దొరుకుతాయి కదా మనకు. ఇక చూడండి, ఇవి కూడా బాగా కాస్ట్లీ. మీకు ఇట్లాంటివి దొరకాలంటే అవి ఫుల్ కాస్ట్లీ ఉంటాయి. ఇక్కడ అంత ఏముండే కాస్ట్ అంటే ఇక్కడ ఇవి దొరుకుతాయి కాబట్టి, అంటే ఉండే కాడ ఉంటాయి, బాగా కాస్ట్లీ ఉండేటివి కూడా ఉంటాయి. స్వీ దానికి ఒక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ స్వీట్నెస్ ఉంటాయి. ఒకసారి మా సూపర్వైజర్ తీసుకొచ్చిండు, అంత పెద్ద బాక్స్ బాక్స్ తీసుకొచ్చిండు. తీసుకొస్తే తిన్నా, ఓ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అవి, మామూలుగా లేవు. బాక్స్ బాక్స్ తెచ్చిండు దానిలో. అంటే మేబీ వాళ్ళ ఇంటికి ఏమో అనుకున్నాను, ఇంటికి కావు, ఇంటికి కావో తెలియదు. అంటే నాకు తెలిసితే మాగ పెట్టినాయి, అంటే ఇట్లా తెంపి చెట్టియే అని నేను అనుకుంటున్నా. మరి కొనుకొచ్చిందా తెలియదు, ఏదికి వచ్చిందో తెలియదు, ఎక్కడియో తెలియదు. కానీ మాస్.